అందరికీ నమస్కారం. నేను మీ Chilakamarti Prabhakar చక్రవర్తి శర్మ. మే మాసం రెండో వారం అనగా మే ఐదో తారీఖు నుండి మే పదో తారీఖు వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు ఇప్పుడు మనం చూద్దాం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా మే ఐదు నుండి మే పదకొండు వరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఉన్నటువంటి గోచారపరమైనటువంటి ఫలితాలు ఈ రకంగా ఉన్నాయి. Simha Rasi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. Simha Rasi వారికి ఈ వారం విశేషంగా దశమ స్థానంలో రవి గురుల సంచారం, ఇంకా Simha Rasi వారికి భాగ్యంలో శుక్రుని యొక్క సంచారం, అలాగే Simha Rasi వారికి అష్టమంలో బుధ రాహువుల సంచారం చేత Simha Rasi వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు కొంత అధికంగా ఉన్నాయి. కళత్రంలో శని ప్రభావం కూడా ఉండడం చేత ఇంటిలో ఏదో ఒక సమస్య మిమ్మల్ని వేధిస్తుంది. కుటుంబ సమస్యలు, మానసిక మానసిక సమస్యలు మాత్రం కొంత ఇబ్బంది పెడతాయి. Simha Rasi ఉద్యోగస్తులకి వారం మధ్యస్థం నుండి కొంత అనుకూల ఫలితాలు ఇవ్వబోతున్నాయి. అయితే ఉద్యోగుల్లో కొన్ని రాజకీయ ఒత్తిళ్లు మాత్రం ఇబ్బంది పెడతాయి. Simha Rasi స్త్రీలు ఈ వారం ఆరోగ్య విషయాల్లో కొంత ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. Simha Rasi విద్యార్థులకి ఈ వారం మధ్యస్థంగా ఉంది. గొడవలకి కొన కొంత దూరంగా ఉండాలని సూచన. Simha Rasi రైతాంగం, సినీ రంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి ఈ వారం మధ్యస్థ ఫలితాలు ఉండబోతున్నాయి. ఇక Simha Rasi రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి గొడవలు, విభేదాలు, భేదాభిప్రాయాలు కొంత అధికంగా ఉంటాయి. Simha Rasi వారు టెన్షన్లు, ఒత్తిళ్ళకి దూరంగా ఉండాలని సూచిస్తూ ఈ వారం మధ్యస్థ ఫలితాలు అధికంగా ఉన్నాయని మరొక్కసారి తెలియజేస్తున్నాను. Simha Rasi వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అంటే ఆదిత్య హృదయ పారాయణం చేయడం, దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం, సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించడం చేత మరింత శుభ ఫలితాలు పొందుతారు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రేక్షకులకి, అలాగే ఈ యూట్యూబ్, ఈ టీవీ ఛానల్ యాజమాన్యం అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, వారం వారం వచ్చేటువంటి ఈ రాశి ఫలితాలు మనం చూస్తున్నాం. ఈ రాశి ఫలితాలు నేను చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగణితం ఆధారంగా నేను మీకు తెలియజేశాను. ఈ యొక్క రాశి ఫలితాల్లో ఉన్నటువంటి ఫలితాల ఆధారంగా అందులో ఉన్నటువంటి దుష్ప ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తొలగడానికి ఇందులో మీకు ఇచ్చినటువంటి పరిహారాలను మీరు పాటించడం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరికి క్షేమ, స్థైర్య, ధైర్య, విజయ, అభయ, ఆయుర, ఆరోగ్య, ఐశ్వర్యాలు కలగాలి, భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు అని కోరుకుంటున్నాను. నమస్కారం. మీ Chilakamarti Prabhakar చక్రవర్తి శర్మ.